నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanajarami Shetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం తిరుపతి లడ్డు ఇష్యూ ఎంతలాగా అసలు మనోభావాల్ని దెబ్బతీసింది అనేది ఆలోచిస్తూ ఉంటే, అసలు దాని గురించి ఆలోచిస్తూ ఉంటేనే చాలా చాలా బాధాకరంగా అనిపిస్తుంది.
నమస్తే అమ్మా.
ఎమోషన్స్ తో ఆడుకోవటం ఇది డెఫినెట్ గా డెఫినెట్లీ అటు స్వామివారికి అదే పెట్టారు, ఆ ప్రసాదాన్ని మనము అదే తిన్నాము అని అంటే చాలా చాలా బాధాకరం ఇది.
అవును. నమ్మకము అండ్ ఎమోషన్ రెండు, ట్రస్ట్ అక్కడ.
అయితే చాలా రకరకాల అభిప్రాయాలు దీని గురించి వెల్లువెత్తుతున్నాయి.
అవును. హ్మ్.
నెగటివ్ గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే, తమిళనాడులో ఒక పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి చేసినటువంటి కమెంట్స్ నిజంగా చాలా చాలా అసలు ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు అర్థం కానటువంటి పరిస్థితి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఏమైనా చచ్చిపోయారా? పంది కొవ్వుతో గనక చేశారు సరే, పంది కొవ్వుతో ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి నెయ్యిని చేశారు, చచ్చిపోలేదుగా ఎవరు.
హ్మ్. హ్మ్.
దేశంలో ఇంతకన్నా పెద్ద సమస్య లేదా మాట్లాడటానికి, సార్ట్ అవుట్ చేయడానికి అనటం ఎట్లా చూడొచ్చు?
హ్మ్. హ్మ్.
అంత కండ కావరాన్ని ఎలాగా?
అదొక ప్రైడ్ కదా! అదే మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ గాని, కలియుగ దైవం ఆయన. ఆయనే మనకు ప్రొటెక్షన్ అని మనం భావిస్తాం. ఇప్పుడు ఎంత జరిగినా ఆ కొండ మీద నుంచి ఆ అభయహస్తం మనల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటదని మనం అందరం నమ్మి ఆయన్నే కొలుస్తాం కదా!
యా,
శనివారాలకి ఇంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తున్నాం? శనివారాలు చాలా మంది వంటి పొద్దు చాలా ప్లేసెస్‌లో చూస్తే శనివారం ఒక పూటే భోజనం చేస్తారు.
నాన్ వెజ్ కూడా తినరు.
నాన్ వెజ్ తినరు.
యాక్చువల్ గా సండే తినకూడదు, కానీ శనివారం తినకుండా ఉంటారు.
సండే తినరు. కానీ శనివారం ఆయన కోసం ఇన్ని చేసేసి ఆ తిరుపతి వెళ్ళి వస్తేనే అంత మహద్భాగ్యం. ఒక్కసారి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుంటేనే చాలు. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మనకు ఒక సెకండ్ 2 సెకండ్ కంటే దర్శనం అవ్వదు.
యా,
ఆ దర్శనం కోసం అంత తహతహలాడిపోయి అంత వెయిట్ చేసి కొన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తారు చాలా మంది. 20 సంవత్సరాల నుంచి అనుకుని వెళ్ళలేని వాళ్ళు ఉన్నారు.
అవును అవును.
అవన్నిటికంటే అక్కడికి వెళ్ళినా వెళ్ళలేకపోయినా అక్కడి నుంచి ఏ చిన్న ప్రసాదం చేతికొచ్చినా, ఇంత కొంచెం తిరుపతి లడ్డు వచ్చినా అది మహాప్రసాదం మాకు.
అంటే ఆయన వచ్చినట్టే, ఇంకా ఆయన అనుగ్రహం వచ్చేసింది మనకి.
ఆయన వచ్చేవారు ఇంటికి. ఇంకా అది శనివారం రోజు, అది ఏకాదశి రోజు ప్రసాదం వస్తే అబ్బా ఆయన అనుగ్రహం మాకుంది అని. అండ్ ఆ లడ్డూతోటి ఒక ఎమోషన్, ఒక నమ్మకం.
ఒక బాండేజ్ ఉంది.
మామూలుగా కూడా ఇప్పుడు ఎవరైతే ఈ కామెంట్ చేశారో చనిపోక్కర్లేదు, ఒక నమ్మకం ఉంటది కదా. ఇప్పుడు మనకి తల్లి దగ్గర ఎటువంటి నమ్మకం ఉంటుందో పిల్లలకి, మా అమ్మ ఏది ఇచ్చినా నేను సేఫ్ అన్న సేఫ్ ఇది ఉంటది కదా, సేమ్ థింగ్ అదే కదా. అక్కడ కూడా అదే నమ్మకం. ఇక్కడే కాదు, మనం ఏ గుడికి వెళ్ళినా గుడిలో ప్రసాదాన్ని ఎప్పుడైనా మనం టెస్ట్ చేస్తామా?
లే.
లే, ఎప్పుడు లే. తీర్థం ఇస్తే తీర్థం తాగుతాం. ఎప్పుడో పొద్దున అభిషేకం చేసి ఇచ్చిన తీర్థం కూడా తాగేస్తాం. Because భగవంతుడు మమ్మల్ని ఆయన చూసుకుంటున్నాడు అని ఆయనే ప్రొటెక్ట్ చేశాడు. ఇప్పుడు ఇంత కల్తీ అయినా ఇప్పుడు భక్తులు తిని కూడా అలా ఉన్నారంటే ఆయన ప్రొటెక్షనే కాబట్టి అది కూడా ఆయన ఆశీర్వాదమే.
యా, ఆయన ప్రొటెక్షన్.
ఏం కాలేదు, ఏం కాలేదు కదా అంటే ఏం అందుకే కాలేదు. ఆయన ప్రొటెక్షన్, ఆయన అభయహస్తం ఉంది కాబట్టి ఏమీ అవ్వకుండా అందరూ ఇంకా అలా ఉన్నారు.
యా, అంత జుగుప్సాకరంగా అనిపిస్తుంది అసలు.
కాకపోతే ఎస్, అఫ్ కోర్స్.
అది పందిది, తర్వాత బీఫ్ ఎక్స్ట్రాక్ట్ అని అంటే యా యా
బీఫ్ అని, పందిదని, ఎక్స్ట్రాక్ట్స్ అని, కొవ్వు కలిపేసి ఇంకా కమెంట్లు ఏంటంటే అదే ఎక్కువ కాస్ట్, పంది మాంసమే ఎక్కువ కాస్ట్ కదా!
అసలు ఎలా చూడొచ్చు దీన్ని?
అదే.
ఆవు కంటే పంది కాస్ట్లీయా?
అదే కదా!
అసలు ఇది ఏం బుర్ర, ఇది అర్థం కాని పరిస్థితి.
మేము హిందూ ధర్మంలో మనం ప్రతి దాన్ని భగవంతుడితోటే పోలుస్తాం. ఏదైనా గానీ కదా! ఆవుని గాని, పందిని వరాహంగా పోలుస్తాము.
అవును అంటాం.
అందుకనే అవి అలాంటి పంది కొవ్వులు అవన్నీ ఎవరు ఎవరు కలుపుతారు? కదా! మీకు అలా అనిపిస్తూ ఉంటది చాలా మందికి ఏం చనిపోలేదు కదా! పెద్ద ఇష్యూస్ ఆఫ్ కోర్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితికి ఇదే పెద్ద ఇష్యూ మనకి.
డెఫినెట్లీ.
ఇదే.
ఎందుకు దీని గురించి మాట్లాడకూడదు? ఇంకేం పెద్ద ఇష్యూ, పెద్ద ఇష్యూ, పెద్ద ఇష్యూ ఏది మాట్లాడుతుంది?
అంటే ఇక్కడ నుంచి అవును.
ఇప్పుడు మొన్న డాక్టర్ గురించి మాట్లాడాము, ఇంకెంతకన్నా పెద్ద ఇష్యూ లేదా?
ఆ!
ఇంకా దేని గురించి మాట్లాడినా ఇది ఒక పెద్ద పెద్ద స్టైల్ వీళ్ళకి, ఇది మాట్లాడద్దు అది మాట్లాడద్దు, ఇంకేం మాట్లాడాలి?
అదే కదా! అంతకంటే పెద్ద ఇష్యూ. అంటే ఇది జస్ట్ ప్రసాదం అది కాదు. అక్కడ ఏంటంటే ఒక ట్రస్ట్, ఒక ఎమోషన్ ఇవన్నిటికంటే ఇంపార్టెంట్‌గా మనలో అంటే ఇక్కడ అయ్యే కల్తీలు ఏవైతే కల్తీ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని బయటకు తీసుకురా అంటే ఇప్పుడు చూడు భగవంతుడికి ఆ చేసే ఆ లడ్డూలో ఇంత కల్తీ ఇవన్నీ చేశారు నెయ్యి. మామూలుగా ఆలోచిద్దాం. రెగ్యులర్‌గా మనం వాడే ఫుడ్ ఏదైతే ఉందో, మనం కొనుక్కునే గ్రాసరీస్ ఏవైతే ఉన్నాయో, అందులో ఇంకెంత కల్తీ జరుగుతుంది. అది మీకు హోంవర్క్ బేసికల్లీ. ఇప్పుడు ఎవరైతే ఈ డైలాగ్ అన్నారో ఇంకా పెద్దది ఉంది. ఇంకా పెద్దది ఏంటంటే ఇప్పుడు మిగతా ఫుడ్ ఐటెమ్స్‌లో ఏవేవి కల్తీలు జరుగుతున్నాయో, మేము రెగ్యులర్‌గా కొనే ఫుడ్ ఐటెమ్స్‌లో గాని, గ్రాసరీస్‌లో గాని ఏమేం కల్తీలు జరుగుతున్నాయో please go and find it out.
yeah, మీరు చేయండి పోనా పని.
అంతే. ఆ పని చేయండి ఫస్ట్ కదా! పిల్లలకి పెడుతున్నాము, ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నాము, ప్లాస్టిక్ బ్యాన్ చేయలేకపోయారు. ఏది చేయలేకపోయారు. అలాంటి పనులు చేయండి. ఇలాంటి కామెంట్స్ కంటే కూడా వెళ్ళి ప్లాస్టిక్ బ్యాన్ చేసే ప్రోగ్రామ్స్ కానివ్వండి, వినాయక చవితి వచ్చినప్పుడు మన వినాయకుడిని మట్టి వినాయకుడిని వాడమని చెప్తున్నారు. ఎవరైనా వాడుతున్నారా? ఇవన్నీ ప్రాబ్లమ్సే కదా! ఇవన్నీ ప్రాబ్లమ్స్ టు the country. ఇవన్నీ ఫస్ట్ వెళ్ళి అడ్రస్ చేయండి. Let us deal with this issue. మాకు ఎందుకంటే తిరుపతి అంటే మాకు సెంటిమెంట్, ఆ ప్రసాదం అంటే sentiment. So allow us to deal the way we want to deal it కదా!
Definitely definitely
దాని మీద అనవసరంగా పిచ్చి కామెంట్లు, డైవర్షన్ కామెంట్స్ అవేం చేయక్కర్లేదు ఎవరు అక్కడ.
right.
That's my opinion.
Yeah, ఇక టీడీపీ గవర్నమెంట్ కావాలనే ఈ ఇష్యూని చాలా గట్టిగా రేజ్ చేసిందని ఇట్లా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. ఏదైతే వరద ఏదైతే వచ్చిందో దాన్ని డీవియేట్ చేయడం కోసం ఒక కొత్త అంశాన్ని లేవనెత్తింది గవర్నమెంట్ అని.
ఎవరి చేతిలో ఉంది సైక్లోన్? న్యాచురల్ కెలామిటీ ఎవరి చేతిలో లేదు.
అదే అదే అసలు దాన్ని ఆ అంశాన్ని మర్చిపోవాలి జనాలు అని చెప్పి ఈ అంశాన్ని లేవనెత్తారు.
<laughs> మర్చిపోవడానికి ఏముంది అక్కడ? వాళ్ళు చేసేది అంతా చేసేసారు కదా!
అసలు వాళ్ళు చేశారు ఆల్రెడీ.
అంతా చేశారు. అంతా చేసేసిన తర్వాత ఇది something which has to be highlighted అందరికి.
కాబట్టి వరదకి డైవర్షన్స్ ఏం అక్కర్లేదు అని ఎవరు ఆలోచించారు? ఎవరికి తెలుసు వరద వస్తుందని తెలుసా? వరద వచ్చింది కాకపోతే సిటీ ప్లానింగ్ సరిగ్గా లేదు, టౌన్ ప్లానింగ్ సరిగ్గా లేదు కాబట్టి ఇంత విధ్వంసం అయింది.
అందుకే ఇంత విధ్వంసం. అవును అవును.
భగవంతుడు ఏదో ఒక రకంగా చూపిస్తాడు కదా, ఇలా ఏదో ఒక దగ్గర ఏదో పాపం జరుగుతుంది అని. అండ్ లక్కీగా ఏంటంటే ఇంక ఇప్పుడు బయటపడింది, లేకపోతే అది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉండేది.
యా.
ఇప్పుడు ఎంత ప్రక్షాళన చేసినా ఏం చేసినా అఫ్ కోర్స్ ఇప్పుడు అవన్నీ చేస్తూ ఉన్నారు. అండ్ మన వంతు కూడా నాకేమనిపిస్తుంది అంటే ప్రతి ఒక్కరు, ఇప్పుడు నేను కూడా 2023లో తిరుపతి వెళ్ళా, తిన్నా ప్రసాదం, ఎవరం హైలైట్ చేయలేకపోయాం కదా. <chuckles> ఇప్పుడు మనం అందరిని అనుకుంటాం.
కనుక్కోలేకపోయాం, కానీ ఎంతో కొంత తెలిసింది అందరికి, ఏమిటి సువాసన లేదు కదా.
సో కరెక్ట్, ఎస్,
10 రోజులు కాదు, 15 రోజులు కాదు, 20 రోజులైనా ఫ్రెష్గా ఉండేది ఇది వరకు, గుమ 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 గుమలాడిపోయేది.
అలాగే ఉండేది. ఓపెన్ చేయగానే ఆ కర్పూరం వాసన ఆడుతూ ఉండేది. ఎస్,
ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడితే అది ఇచ్చుకు నెత్తి మీదకి ఎవడైనా కొట్టామంటే బొక్కడిపోద్ది బుర్ర, అంత ఘోరంగా అనమాట, కంకర్రాళ్ళు.
అంతే <chuckles> అంతే నిజంగానే. అయ్యో అటు వచ్చేటప్పుడు పులిహోర తిన్నా, మామూలుగా అయితే ఎలా ఉంటది, ఆ దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పుడు పులిహోర తిన్నాక ఇంకొకరు ఎవరైనా ఇంకొకటి ఇస్తారేమో అనిపిస్తుంది.
చాలా బాగుంటుంది, ఇస్తే బాగుండు అనిపిస్తుంది.
ఆ ఒక్కటి కూడా తినలేకపోయాం మేము లాస్ట్ డిసెంబర్లో వెళ్ళినప్పుడు.
అరే రే
అది బలవంతంగా ఎక్కింది నోట్లోకి నిజంగా. అంటే it was very normal అనమాట.
అదే
ఆ తిరుపతిలో పెట్టే ప్రతి ఒక్క ప్రసాదం ఈజ్ అమృతం అంతే. అది ఎంత ఇచ్చినా అమృతమే, ఎంత కొంచెం ఇచ్చినా అంతే.
యా,
కానీ ఆ రోజు తినలేక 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 ఇంత ఇంత కొంచెం తినలేము, పాడేయలేము.
పడేయలేక.
మనకు ప్రసాదం అంటే చాలా సెంటిమెంట్ కదా. ఆ గుడే కాదు ప్రతి గుడి.
అవునండి.
దేర్ఫోర్ కొంచెం ట్రాన్స్పరెన్సీ ఉండాలి అన్ని టెంపుల్స్కి, భక్తులకి ఏం జరుగుతుంది అక్కడ అని టెంపుల్ ఇన్ఫర్మేషన్స్ అంటూ ఉండాలి. వాళ్ళ ప్రసాదాల్లో ఏం కలుపుతున్నారు ఏంటని గోయింగ్ ఫార్వర్డ్.
అవును అవును అవును.
అవునా? మనకు నిజంగా తెలియదు అసలు ఏమవుతుందో.
రైట్.
ఇంకా మనందరికీ ఏంటి నమ్మకం, అక్కడ వకుళమాత స్వయంగా చూస్తూ ఉంటారు, వెంకటేశ్వర స్వామికి వంటశాల దగ్గర ఎటువంటి నైవేద్యాలు తయారు చేస్తున్నారు. ఇదంతా మోసమే కదా, మొత్తం మోసం అయిపోయింది
చాలా చాలా ఎట్లా శిక్ష మాత్రం ఖచ్చితంగా పడుతుంది, అది ప్రభుత్వాల నుంచి కాదు నేచర్ నుంచి అని అనుకోవచ్చా?
100%. అసలు ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇది అయ్యే ఈ గొడవ ఏం పనిష్మెంట్ కాదు, ఒక భగవంతుడు చేస్తాడు రైట్ టైంలో రైట్ పనిష్మెంట్ ఇస్తాడు కదా. ఆ పనిష్మెంట్ దేవుడి నుంచి ఎవరిని తప్పించుకోలేము, ఎక్కడి నుంచైనా తప్పించుకోవచ్చు కానీ భగవంతుడి నుంచి అసలు
రైట్ రైట్. ఎక్కడ తప్పు జరిగినా మనకి ఎంతో కొంత బాధ్యత ఉంది ఖచ్చితంగా.
ఉంది.
మరి మనకు కూడా ఎంతో కొంత బాధ్యత ఉంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎలా అయితే ప్రాయశ్చిత్త దీక్షని పూనారో ఆయన డెఫినెట్ గా ఆదర్శం ఈ పాయింట్ లో. మరి మనం కూడా ఎంతో కొంత క్షమార్పణ చెప్పాలి స్వామికి.
చెప్పాలి కదా, ఎందుకంటే మనం ప్రసాదాలు వచ్చినప్పుడు తిన్నాము, నేను కూడా తిని బాలేదు అన్నదాన్ని బాలేదేమోలే అని నా అంతటి నేనే ఊరుకున్నాను.
మరి ఎలా చెప్పాలి?
కానీ నాకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, సోషల్ మీడియా ఉంది, చెప్పొచ్చు తిరుపతి ప్రసాదం బాలేదని. ఎందుకు నువ్వు చెప్పలేదు? మేబీ స్ట్రైక్ అవ్వలేదు.
అసలు స్ట్రైక్ కూడా కాలేదు, ఎందుకంటే దాని మీద ఉన్నటువంటి గౌరవం అది.
అది తిరుపతి ప్రసాదం మీద మనం కామెంట్ చేయలేము ఒకటి. మేబీ నేను వెళ్ళి తిన్న రోజు బాగాలేదేమో, because మనం ఒకటే రోజు ఉంటాం అక్కడ కదా, దగ్గరగా ఉండే వాళ్ళకి తెలుస్తుందేమో.
అవును అవును తెలుస్తుంది.
మరి మనం ఒక రోజు ఉంటాం ఏమో ఈ రోజు బాగాలేదేమో అన్న ఒక థాట్ తప్పిస్తే. సో అందరూ ఏదో ఒక రకంగా చిన్నగా ఆ తప్పులు పార్టిసిపేట్ అంటే ఉన్నాం, భాగస్థులమే అనుకోవచ్చు. నేను చెప్పేది ఒకటే ఏంటంటే అందరూ ఏ పెద్ద పెద్ద ఏదన్నా చేయనివ్వండి, హోమాలు ఎన్ని చేసినా దీక్షలు చేసినా మనం అందరం సింపుల్ గా చేసుకునేది ఏకాదశి.
అవును.
ఏకాదశి రోజు గోవిందనామాలు ఎంత వీలైతే అంత రాసుకొని మీ ఇష్టం, మీకు ఎంత ఓపిక ఉంటే 108 రాస్తారా, 1116 రాస్తారా, రాయడం ఒకటి. గట్టిగా ఇంట్లో ఉన్న అందరూ ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకుని ముద్ద కర్పూరాన్ని ఆయన పేరు మీద వెలిగించి ఇంటి బయట మన అక్కడ తులసి దగ్గర అలా పెట్టి ఆయనని క్షమించమని కోరుకోవడం తప్పిస్తే ఇంకా మనం చేసేది ఏం లేదు అక్కడ.
ఇంకా చేసేది ఏం లేదు. ఆయన క్షమించాలి డెఫినెట్ గా, కానీ శిక్ష అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడి తీరాలి.
తిరుపతికి మళ్ళీ ఇండిసిప్లిన్ అంటే టైం ఏం లేదు అసలు అక్కడ. అంటే మామూలుగా మనకు తెలుసు ఒక 4 గంటలు పడుతుంది దర్శనానికి, ఇందులో ఇక్కడ కూర్చోవాలి. ఇక్కడ ఏం లేదు. అబ్బా ఫ్లైట్లు మిస్ అయిపోయి గొడవ గొడవ అసలు ఒక రకంగా లేదు అసలు.
మొత్తం ఇవన్నీ కూడా సెట్ రైట్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.
ఎస్,
మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వినకూడదు, చూడకూడదు, జన్మలో జరగకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you madam.
ఇలాంటివి ఎప్పుడు ఇంకా జన్మలో మాకు వద్దు ఇలాంటివి.
నమస్తే.
నమస్తే మా.